ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కాంటినెంటల్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సహకారంతో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం నందు ఉచిత గుండె శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో రోగులకు ఉచితంగా E C G, two D echo, random blood టెస్టులు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని నూట ఎనభై మంది వినియోగించుకున్నారు. వారికి కావలసినటువంటి టెస్టులు, మందులు అన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వచ్చిన రోగులకు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దివ్వెల జయబాబు ఆర్థిక సహకారంతో మందులు పంపిణీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే సూచన మేరకు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు తమ ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున తెలియజేస్తామని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు దివ్వెల జయబాబు, గౌరవ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీనివాస్, మాజీ అధ్యక్షులు వాసవి సుబ్బారావు, ఉపాధ్యక్షులు K K Gupta, working president Maddula Ravikumar, secretary Vema Suresh, కోశాధికారి బచ్చు విష్ణు, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ వైద్య సలహా కమిటీ చైర్మన్ మానేపల్లి రామారావు, మహిళా విభాగం అధ్యక్షురాలు కురాళ్ల రమాదేవి, యువజన సంఘ అధ్యక్షులు వబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, యువజన సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు పవన్ కుమార్, ఆర్యవైశ్య సంఘ సభ్యులు శ్రీకాంత్ మరియు సంఘ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు.
కానీ ప్రోగ్రాంలో దమ్ము అది నాకు అనీజీగా ఉంటుంది. ఇదిగా ఉంది కానీ బీపీ మాత్రం వాడే పరిస్థితి ఏం లేదు, షుగర్ ఏం లేదు, ప్రస్తుతానికి వరకు ఏం అనారోగ్యాలు లేవు. ఇచ్చింది ఎలక్షన్ టైంలో.
ఫోనే ఫోన్
ఎలక్షన్ అయిన తర్వాత పిలిచారు, ట్రెడ్మిల్ టెస్ట్ ఇవన్నీ చేయించాము.
ఏదైనా
పల్స్ డౌన్ ఉందనంటే ఉంది అంటే అదేదో ట్రెడ్మిల్ చేయించారు.
కంప్యూటర్ ఏంటని ఇది ఎమ్మెల్యే గారికి
పనిచేయట్లేదు చెప్పారు. చేయించారు, ఎక్కువ చేయించారు, అన్ని చేయించారు. మొన్న ఈ మధ్య చేయించల్లా అసలు టెన్షన్ లేదు.
కంప్యూటర్లు ఏమన్నది.
నేనేమన్నాను తెలుసా, ఆరోగ్యం కంటే ముందు ప్రజల కోసం అని చెప్పి నేను అసలు వెళ్ళలేదు. మిషన్ కూడా పెట్టారు, ఇది సెవెంటీ టూ పెట్టారు పెట్టారు.
ఏడో నెంబర్లో కాకపోతే
అప్పుడు కూడా నేను కోరాను, ఏదన్నా ఉంటే మీరు సేవా కార్యక్రమాలు ఇటువంటిది చేయండి, ఎన్ని కార్యక్రమాలైనా తప్పనిసరిగా నేను వస్తాను, ఇది ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలందరూ కూడా దాతృత్వంతో ఏదో ఒకటి వాళ్ళకు తోచిన సేవా కార్యక్రమాలు చేస్తేనే మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పా. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అనేక మంది మనం వ్యాపారాలు చేసుకుంటాం, అనేక రంగాల్లో మనం ఉంటాం, ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాలనిపిస్తుంది. సాయం చేసింది ప్రతి ఒక్కరికి తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేస్తాడు. ఆ విధంగా మరి ఆర్యవైశ్య సంఘం వారు మరి వీళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలామంది అనేక మంది ఏలూరు నియోజకవర్గంలో దాతృత్వంతో ముందుకు రావడం జరిగింది. అలాగే మొన్న కూడా ఏదైతే విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అందరూ కూడా ఎవరిని ఒక్క రూపాయి నేను అడగకపోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ఇంకా దాతలు ఇస్తానన్నారు. రమారమి అన్నా క్యాంటీన్లు కావచ్చు, వాటి వరద బాధితులు కావచ్చు, రమారమి కోటి రూపాయల దాకా వివిధ రూపేణా కలెక్షన్ చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పడం. రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలంటే, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మనం బాగు చేసుకుంటే మన వ్యాపారాలు కూడా బాగుంటాయి. మనం పెట్టే ప్రతి ఖర్చు కూడా మన వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏదైతే పెన్షన్ ఇస్తున్నారో లేకపోతే ఇంకోటి ఇస్తున్నారో ఈ డబ్బులన్నీ మళ్ళీ వచ్చేది వ్యాపారస్తుడి దగ్గరికే. అది ఆ రూపేణా మనం, ఎందుకంటే అభివృద్ధి అనేది ప్రజలను చేసినప్పుడు ప్రజలు కూడా ఆ రూపాయిని వ్యాపారంలో దేనికో దానికి బట్టలు కొనుక్కోవడానికి కావచ్చు, వస్తువులు కొనుక్కోవడానికి కావచ్చు, లేకపోతే మెడికల్ దానికి ఖర్చు పెట్టచ్చు. ప్రతి రూపాయి కూడా మళ్ళీ మార్కెట్లోనే వస్తుంది. ప్రతి ఒక్కడు వ్యాపారం బాగుంటుంది. వ్యాపారం బాగున్నప్పుడు మరి అందరూ కూడా ఆర్థికంగా నిలబడగలుగుతారు. రేపు ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, వ్యాపారస్తుడు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగుండాలి. బాగుండాలి అని అంటే అందరూ కూడా ఏదైతే మనం సంపాదిస్తున్నామో దాంట్లో కొంత పది శాతాన్ని ప్రజలకు ఉపయోగించి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మనం చేస్తే మనం అందరం బాగుంటామనే సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేస్తూ మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు ముందు ముందు కూడా మంచి చేయాలని చెప్పి, అలాగే నా దృష్టికి ఏదైతే వస్తాయో వాళ్ళ నోటీసులోకి తీసుకెళ్తాం, వాళ్ళు అందులో చేతనైంది వాళ్ళు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.